హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇది ఉగాది రోజు లాగండి. నేను ఉగాది ఎలా జరుపుకున్నాను, ఇంకా దేవుడి కోసం ఏమేం ప్రసాదాలు చేశానో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. poornalu చేద్దామని చెప్పి ముందు రోజు నైటే ముప్పావు కప్పు మినప్పప్పు, ఒక కప్పు రైస్ వేసి నానబెట్టానండి. ఒక కప్పు పచ్చిశనగపప్పు కూడా ముందు రోజు నైటే నానబెట్టుకున్నాను. ఇంకా ఉగాది రోజు మార్నింగే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని స్నానం చేశాను. తర్వాత గ్యాస్ స్టవ్ కూడా తుడిచి బియ్యపిండితో ముగ్గు వేసి ప్రసాదాలు వండడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ పూర్ణాలకి పచ్చిశనగపప్పు గ్యాస్ మీద పెట్టి ఇంకా మామిడికాయ పులిహోర కూడా చేద్దామని చెప్పి రైస్ వండుతున్నాను. తర్వాత నైట్ పూర్ణాలకి పప్పు నానబెట్టుకున్నాను కదండి, అది కూడా గ్రైండర్లో వేశాను. అవి ఉడికేలోపు పూజ పనులు కూడా స్టార్ట్ చేద్దామని చెప్పి ఫస్ట్ దేవుడి గది గుమ్మానికి, మెయిన్ డోర్ గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అలంకరించాను. తర్వాత తులసి కోటను కూడా శుభ్రంగా తుడిచి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ముగ్గు వేశాను. అందరూ న్యూ ఇయర్ రోజే మనకు కొత్త సంవత్సరం వచ్చిందని బాగా సెలబ్రేట్ చేసుకుంటారు కదండి. కానీ మన తెలుగువారికి కొత్త సంవత్సరం స్టార్ట్ అయ్యేది మాత్రం ఉగాది నుండే. మన తెలుగు నెలల ప్రకారం మొదటి నెల చైత్రమాసం. చైత్రమాసం మొదటి రోజైన చైత్రశుద్ధ పాడ్యమి రోజు ఉగాదిని జరుపుకుంటాం. ఉగాది రోజు చేసే ఉగాది పచ్చడికి చాలా విశిష్టత ఉంటుందండి. అందులో వేసే షడ్రుచులకి ఒక్కొక్క రుచికి ఒక్కొక్క అర్థం ఉంటుంది. ఇవన్నీ మన తెలుగు వారందరికీ తెలిసినవేననుకోండి. మనం ఎక్కడున్నా కానీ మన పండుగల్ని మాత్రం మర్చిపోకూడదండి. మనం మన తల్లిదండ్రుల నుంచి ఏమైతే నేర్చుకున్నామో అవి మన పిల్లలకు కూడా నేర్పిస్తేనే కదా వాళ్ళు కూడా మన పండుగల్ని ఆచారాల్ని కొనసాగించేది. నేను ఇవన్నీ పూర్తి చేసేలోపు పూర్ణాల పిండి కూడా నలిగిపోయింది. ఇంకా పూర్ణాల పిండిని ఒక గిన్నెలోకి తీసుకుని అందులో సరిపడా సాల్ట్ వేసి కొంచెం వంట సోడా కూడా వేసి మొత్తం బాగా కలిపి పక్కనుంచుకోవాలి. ఇక్కడ పచ్చిశనగపప్పు ఉడికిపోయిందండి. ఇంకా అది స్మాషర్తో ఒకసారి మెదిపి ఒక కప్పు పచ్చిశనగపప్పుకి ఒక కప్పు బెల్లం వేసి మళ్ళీ గ్యాస్ వెలిగించి గట్టిగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. అది గట్టిగా ఉడికిన తర్వాత అందులో కొంచెం యాలకుల పొడి కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఇంకో పక్కన మామిడికాయ పులిహోర చేద్దామని చెప్పి రైస్ పెట్టాను కదండి, అది కూడా ఉడికిపోయింది. పచ్చిశనగపప్పు బెల్లం ఉడికించాం కదండి, అది కూడా చల్లారిపోయింది. చల్లారిపోయాక కొంచెం గట్టిగా అవుతుంది కదా, ఉండలు చేయడానికి బాగా వస్తుంది. ఇప్పుడు ఆ పిండి ముద్దని చిన్న చిన్న ఉండలుగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్ని ఉండలు చేసుకుని పక్కన పెట్టి తర్వాత పూర్ణాల పిండి తీసుకుని అది పూర్ణాలు వేయడానికి సరిపడా కన్సిస్టెన్సీలో ఉండేలా కలుపుకుని తర్వాత ఒక్కొక్క ఉండ అందులో వేసి ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నాకు పూర్ణాలు వేయడం అంత బాగా ఏమీ రాదండి, కానీ ఉగాది రోజు మాత్రం పూర్ణాలు వేస్తే మంచిదని మా అమ్మగారు చెప్పారు. అందుకే ఉగాది రోజు మాత్రం తప్పకుండా పూర్ణాలు వేస్తాను. తెలంగాణలో ఉగాది రోజు బొబ్బట్లు ఎలాగైతే తప్పకుండా చేస్తారో అలాగే ఆంధ్రాలో ఈ పూర్ణాలు తప్పకుండా చేస్తారు. ఇంకా పూర్ణాలు వేయడం అయితే అయిపోయిందండి. తర్వాత పులిహోర చేయడం కోసం అని చెప్పి రైస్ ఉడికించి పక్కన పెట్టుకున్నాను కదా, అందులోకి తాలింపు కోసం ప్యాన్లో ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక ఒక కప్పు వేరుశనగ గుళ్ళు వేయాలి. అవి ఫ్రై అయ్యాక రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల మినపప్పు వేసి ఫ్రై చేయాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసి నాలుగు పచ్చిమిర్చి చీల్చి వేయాలి. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత ఐదారు ఎండుమిర్చి వేసి ఫ్రై చేయాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక అందులో కరివేపాకు, పసుపు వేసి మామిడికాయ తురుము కూడా వేయాలి.
నేను ఇక్కడ రెండు గ్లాసులు రైస్ ఉడికించుకున్నానండి. అందులోకి ఒక పెద్ద మామిడికాయని తీసుకుని ఇలా గ్రేట్ చేసుకున్నాను. మామిడికాయ తురుము అనేది ఇలాగ తాలింపులో వేసి ఫ్రై చేయడం వల్ల ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో సరిపడా సాల్ట్ కూడా వేసి గ్యాస్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఈ తాలింపు పూర్తిగా చల్లారాక చల్లార్చి పక్కన పెట్టుకున్న రైస్లో వేసి మొత్తం చేత్తో ఒకసారి బాగా కలిపి తర్వాత సరిపడా సాల్ట్ కూడా వేసి మళ్ళీ మొత్తం ఒకసారి బాగా కలపాలి. నేను ఈ పులిహోర దేవుడి కోసం చేస్తున్నాను కాబట్టి సాల్ట్ అయితే చెక్ చేయలేదండి. ఒకవేళ సరిపోకపోతే దేవుడికి ప్రసాదం పెట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి చూసుకుని కలుపుకుంటాను. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే మామిడికాయ పులిహోర రెడీ అయిపోయినట్టే. poornalu వేయడం, మామిడికాయ పులిహోర చేయడం అయిపోయిందండి. ఇప్పుడైతే payasam చేద్దామని చెప్పి పాలు గ్యాస్ మీద పెట్టాను. నేను ఇక్కడ సగ్గుబియ్యం సేమియా payasam చేస్తున్నానండి. సగ్గుబియ్యం అయితే ఒక గంట ముందు నానబెట్టాను, అవి నానిపోయాయి. ఇంకా పాలల్లో వేసి సగ్గుబియ్యం పూర్తిగా ఉడికిన తర్వాత సేమియా కూడా వేస్తాను. సేమియా పాలల్లో డైరెక్ట్గా వేయకుండా ఇలా నెయ్యిలో కొంచెం ఫ్రై చేసుకుని వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందు కొంచెం నెయ్యి వేసి ఒక కప్పు సేమియా కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. సేమియా ఫ్రై అయిపోయిన తర్వాత అది గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు వేరే గిన్నెలో ఒక కప్పు బెల్లం కూడా వేసి అందులో కొంచెం వాటర్ పోసి కొంచెం కరిగే వరకు గ్యాస్ మీద పెట్టాలి. బెల్లం కరిగితే సరిపోతుంది, పాకమేమీ వచ్చే పని లేదు. ఇక్కడ సగ్గుబియ్యం ఉడికిపోయాయండి. ఇప్పుడు అందులో ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న సేమియా కూడా వేసి రెండు బాగా ఉడకనివ్వాలి. సేమియా కూడా ఉడికిపోయిన తర్వాత అందులో కొంచెం యాలకుల పొడి కూడా వేసి ఒకసారి మొత్తం తిప్పి గ్యాస్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఇది చల్లారిపోయిన తర్వాత కరిగించి పక్కన పెట్టుకున్న బెల్లం పాకం అందులో వేసి మొత్తం ఒకసారి బాగా కలిసేలా మిక్స్ చేయాలి. ఇలా బెల్లం కరిగించి వేయడం వల్ల పాలు అనేవి విరిగిపోవని చెప్పి నేను ఎప్పుడు సేమియా payasam చేసినా ఇలాగే చేస్తానండి. మీరు కూడా ఇలానే చేస్తారా? బెల్లం పాకం కలిపాక అది పక్కన ఉంచుకుని ఇప్పుడు వేరే గిన్నెలో కొంచెం నెయ్యి వేసి అందులో జీడిపప్పు జీడిపప్పు ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ కూడా వేసి మొత్తం ఫ్రై చేసి సేమియా సగ్గుబియ్యం పాయసంలో వేసి ఒకసారి మొత్తం తిప్పితే సేమియా సగ్గుబియ్యం payasam రెడీ. ఇంకా అన్ని ప్రసాదాలు చేయడం అయిపోయిందండి. నేను ఈ ఉగాదికి అయితే poornalu, మామిడికాయ పులిహోర, payasam చేశాను. ఇంకా వాటితో పాటు ఉగాది పచ్చడి కూడా చేసి దేవుడి దగ్గర పెట్టుకుని మంచిగా పూజ చేసుకున్నానండి. మీకు గనుక నా వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.